ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనం నిన్న సీతాయనంలో సీతామాత ఎవరికీ చెప్పకుండా అడవికి వెళ్ళి తపస్సు చేసి గాఢమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతుందండి. ఆమె ఎంతటికీ కూడా ధ్యాన స్థితిలో నుంచి బయటకు తీసుకురావాలని జనక మహారాజు ఎంత ప్రయత్నించినా కూడా ఆమెని బయటకి తీసుకురాలేకపోతారు. అప్పుడు జనక మహారాజు కూడా ఋషులందరినీ, గార్గి మాతని ఆ యొక్క అరణ్యానికి, మాత ఎక్కడైతే తపస్సు చేస్తుందో, ధ్యాన స్థితిలో ఉందో అక్కడికే తీసుకువచ్చి అక్కడే వాళ్ళని కూడా ఆ సీతామాత గాఢ ధ్యాన స్థితిలోంచి బయటికి తీసుకురావడానికి సహాయం కోరుతారు. ఎందుకంటే ఆయన వల్ల అవ్వట్లేదు ఆమెను తీసుకురావటానికి. ఆమె ఆ గాఢమైన ధ్యాన స్థితిలో ఏ లోకానికి వెళ్ళిందో కూడా జనక మహారాజు కనుక్కోలేకపోయారండి. కొందరు ఋషులు మరి ఆరుగురు ఆమె చుట్టూ అర్ధచంద్రాకారంలో కూర్చుని చక్కగా వేద మంత్రాలను పఠించడం, తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా గాఢ ధ్యాన స్థితిలోకి వెళ్ళడం, వాళ్ళు కూడా కొన్ని అనుభవాలని పొందడం, వాళ్ళు బయటకు వచ్చాక చక్కగా అనుభవాల గురించి వాళ్ళు ముచ్చటించుకోవడం, ఎవరు అంతకు ముందు ఎప్పుడూ చేరని ఒక అతీతమైన ఆనంద స్థితి ఆ లోకానికి వెళ్ళినట్టు వాళ్ళు చెప్పుకుంటారండి. అప్పుడు మహారాజు మెల్లగా కళ్ళు తెరుస్తారు. ఆయన ముఖమంతా ఎంతో అపరిమితమైన ఆనందంతో నిండిపోయి ఉంటుంది. ఋషులు తమ తమ అనుభవాలు చక్కగా వివరించుకుంటున్నారు కదండి. అప్పుడు జనక మహారాజు వాళ్ళ యొక్క అనుభవాలన్నీ కూడా ఎంతో శ్రద్ధతో వింటున్నారండి. హఠాత్తుగా ఆ మీనాక్షి ఒక మార్పుని చూస్తుందండి. ఏంటి అంటే సీతామాత తన భంగిమ, కదలకుండా శిలలాగా కూర్చున్న భంగిమ ఏదైతే ఉందో అది కొద్దిగా మార్చుతుందండి. ఆమె చేతుల్లో కూడా చిన్న మార్పుని అందరూ గమనిస్తారనమాట. అందరూ మాట్లాడకుండా ఆ వైపుకు తెలు తిరుగుతారు. మళ్ళీ కొంతసేపటి చూస్తే ఆమె కదలదు. ఎట్టకేలకి సీతామాత మెల్లగా కళ్ళు తెరుస్తుంది. మొట్టమొదటిగా ఆమె తన తండ్రి అయిన జనక మహారాజును చూసి నవ్వుతుంది. కళ్ళు విప్పార్చి ప్రేమను ప్రసరింపచేస్తుందండి. తండ్రి మీరు ఇక్కడున్నారా అని అడుగుతుంది. ఆమెకేం తెలియదు కదండి ఏం జరిగింది అనేది. అక్కడ బాహ్యంగా ఏం జరిగిందో ఆవిడకి ఏమీ తెలియదు అనమాట. అంతవరకు ఆయన కూడా ఏమీ మాట్లాడరనమాట. ఇప్పుడు నెమ్మదిగా తల ఊపి ఆయన, ఆ మేమందరం ఇక్కడే ఉన్నాం సీత, నువ్వే మా దగ్గరికి రాలేదు కనుక మేమే ఇక్కడికి వచ్చి నువ్వు ఏదైతే ఆనంద అతిశయంలో నువ్వు మునిగి తేలుతున్నావో అందుట్లో మేము కూడా పాలు పంచుకున్నామని చెప్తారండి. సీత చి తన చుట్టూ చూసి అందరూ ఉండటంతో ఆశ్చర్యపోతుందండి. ఏం జరిగిందో ఊహించలేకపోయింది. దాంతో జనక మహారాజు, నువ్వు ఇక్కడికి నిన్న ఉదయం వచ్చి గాఢమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళావు. సోమ నిన్ను ఆ ధ్యాన స్థితిలోంచి లే లేపలేకపోయింది. నేను కూడా నా వల్ల కాలేదు. దాంతో నిన్న వచ్చిన మన రాజప్రసాదానికి వచ్చిన ఋషులందరినీ కూడా ఇక్కడ నువ్వున్న చోటికే తీసుకొచ్చాను అని చెప్తారండి. కొంచెం సేపు జరిగిందంతా చెప్పాక అందరూ మౌనంగా తమ యొక్క అంతర అనుభూతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆస్వాదిస్తున్నట్లు ఉండిపోతారండి. సీత అక్కడున్న పండ్ల బొట్లను, నీటి కూజాలను చూస్తుంది. ఎందుకంటే గత రాత్రి తాను వారికి భోజనం పెట్టాలి కదా, ఆ భోజనం వడ్డించలేకపోయినందుకు ఋషులందరినీ కూడా ఎంతో వినమ్రతతో మన్నించమని కోరి నెమ్మదిగా లేచి ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు, కొంచెం నీరు అందిస్తుందండి. దాంతో మహారాజు పరిచారికలతో ఋషులందరినీ కూడా ఉదయం భోజనం కొరకు రాజప్రసాదానికి తీసుకువెళ్ళమని చెప్తారు. నేను తర్వాత వస్తాను అని తన తండ్రి చెప్ అంటారనమాట. మీనాక్షి లేవబోతే మళ్ళీ తన కాలు నొప్పి చేస్తుందండి. మాత అది గమనించి నువ్వు సోమ వెనకాలే ఉండు, ఆమె నీకు మందు రాస్తుంది అని సీతామాత చెప్తుందండి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత మృదువుగా జనక మహారాజు సీతామాత దగ్గరికి వెళ్ళి, తల్లి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఆ ధ్యాన స్థితిలో నేను నిన్ను ప్రాణమయ లోకంలో ఎక్కడా కూడా కనుక్కోలేకపోయాను అని అడుగుతారండి. సీతామాత మామూలుగానే బదులిస్తుంది. ఆయన వద్దకు వచ్చి చెప్తుందంట. ఎవరి వద్దకు అని అడుగుతారనమాట. ఆయన వద్దకు అని చెప్తుందండి. ఎవరు ఆయన అంటే సీతామాత వివాహం చేసుకోబోయే వారి వద్దకు వెళ్ళిందంటండి. ఆయనే నన్ను వెనకకి తీసుకొచ్చారు అని చెప్తుందండి. త్వరలోనే మళ్ళీ మేమిద్దరం తిరిగి కలుస్తామని ఆయన పలకటంతోనే ఈ శరీరంలోకి మళ్ళీ జీవం వచ్చింది అని సీతామాత చెప్తుందండి. ఆయన కనుక వచ్చి ఉండకపోతే సీతామాత చైతన్య మహాసముద్రంలో లీనమైపోయేదంట. మహారాజు ఎంతో గాఢమైన ఉద్వేగతతో నిన్ను ఈ ప్రపంచానికి తిరిగి తీసుకువచ్చినందుకు ఆయనకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను అని చెప్తారండి. నువ్వు సంపూర్ణత్వంలోకి అదృశ్యమైపోయి ఉంటావని, మా సీత ఇంకా ఎప్పటికీ మాతో ఉండదని నేను భయపడ్డాను అని, దానికి నేను సిద్ధంగా లేను అని జనక మహారాజు సీతామాతతో చెప్తారండి. సీత నవ్వుతుంది. ముందుగా మీ అనుమతి తీసుకోకుండా నేను వెళ్ళనని మీకు కూడా తెలుసు కదా. ఎందుకంటే సీతామాతను ఈ భూమి మీదకు పిలిచింది జనక మహారాజేనండి. విడుదల చేయవలసింది కూడా ఆయనేనంట. అందువల్ల ఆ అడవిలో తన తండ్రికి సీతామాత మాటిస్తుందండి. మహారాజు నవ్వి, పద మన అతిథులతో కలిసి మనం కూడా కొంచెం ఆహారం తీసుకుందాము అని చెప్తారు. మీరు వెళ్ళండి తండ్రి, ముందు నేను మీనాక్షికి పాదం గాయం తగిలింది కదా, దాని సంగతి చూస్తాను అని చెప్ప చెప్తుందండి. ఆయన వెళ్ళటానికి లేవగానే మీరు కూడా ఆ ఆనంద మహాసముద్రంలో మునగటం నేను కూడా చూసానులే అని నవ్వుతుందండి తండ్రితో. ఎందుకంటే తను ఎక్కడికైతే వెళ్ళిందో అదే లోకానికి జనక మహారాజు కూడా వెళ్తారండి.
ఆయన అభివందనం చేసి గంభీరంగా బదులు పలుకుతూ, రాత్రి నీ సమక్షంలో నేను పొందిన అనుభవాన్ని ఏ ఋషి ఇప్పటి వరకు పొంది ఉండడమ్మా. నువ్వు నా కుమార్తె అయ్యి ఉండకపోతే నాకు ఈ స్థితి రాదేమో అని జనక మహారాజు చెప్తుంటే సీతామాతండి, అసలు ఇంక మీరేం మాట్లాడొద్దు, అది రాత్రి మీ వద్దకు వచ్చింది ఏదైతే ఉందో అది మీ యొక్క అనేక సంవత్సరాల కృషి ఫలితమే అని ఎంతో ప్రేమగా చెప్తుందండి. మహారాజు ఆమె వదిలి వెళ్ళడానికి అసలు ఇష్టంగా లేరు. ఎందుకంటే ఆమె ఇంకా యుక్త వయసు వచ్చింది కదా, ఆ ఆనంద అతిశయంలో ఉండి ఆమెతోనే సాన్నిధ్యంలో గడపాలి అని మహారాజు గారు అనుకుంటున్నారండి. కానీ మాత నవ్వి, మీరేమి విచారపడకండి తండ్రి, నేను మీకు మాట ఇచ్చాను కదా, ఇక్కడి నుంచి నేను ఎక్కడికి మాయమవ్వను అని చెప్తుందండి. సరే అయితే నేను అతిథులు కలవటానికి వెళ్తాను అని జనక మహారాజు బయలుదేరతారండి. ఎక్కువసేపు ఉండకు, మీ అమ్మ నిన్ను చూడాలని ఆతృత పడుతుంది అని చెప్తారండి. ఆయన వెళ్ళిన తర్వాత సోమతో వాళ్ళకి కావలసిన మందు మొక్క వివరాలన్నీ అది ఎక్కడ దొరుకుతుందో చెప్పి తీసుకురమ్మని చెప్తుందండి సీతామాత. తర్వాత ఆమె వచ్చి సోమ కట్టిన కట్టు విప్పుతుందనమాట. మీనాక్షి కాలు వెనక్కి లాక్కోపోతుంటే ఆమె గట్టిగా పట్టుకుని వదలదండి సీతామాత. వద్దు మాత, ఇదేం పెద్దదేం కాదు కదా, కొంచెం విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుంది అని సీతామాతకి మీనాక్షి చెప్తుందండి. నువ్వు రాత్రంతా విశ్రాంతి తీసుకున్నావు, అయినా ఎంత వాపు ఉందో చూడు, ఈ మందు పనిచేస్తుందిలే అని చీలమండ దాని సహజ పరిణామానికి రెండింతలు ఉండండి, భరించలేని నొప్పి ఉంది మీనాక్షికి. మీనాక్షి ఏడుపు ఆపుకోలేకపోతుందండి. ఇంకా మాత నేను మీ సేవకురాలని నెమ్మదిగా గొణుకుతూ తన కాలును లాక్కోవటానికి ప్రయత్నిస్తుందండి. సీతామాత కాలు పట్టుకుంది కదా పాదాన్ని. మరి మీనాక్షి, నేను ప్రపంచానికే సేవకురాలని, నువ్వు నా సేవకురాలు అయితే నేను ప్రపంచానికి సేవకురాలని, కాబట్టి నాకు బాగు చేయటం వచ్చి ఉండి కూడా నేను నీ గాయం పట్ల శ్రద్ధ తీసుకోకుండా నేను ఎలా ఉండగలను అని ప్రశ్నిస్తుందండి. జరిగిన దానికి నన్ను క్షమించమండి అని మీనాక్షి మాతని అడిగి, ఏం జరిగినా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకోను అని చెప్తుందండి. క్షమాపణ ఎందుకు మీనాక్షి, పడిపోవడం అనేది నీ తప్పు కాదు కదా అని మీనాక్షి చెప్తుందండి. అది నా దురదృష్టం మాత, దురదృష్టం కొద్దీ పడ్డాను, నేను పుట్టినప్పటి నుంచి దురదృష్టం నన్ను వెంటాడుతూనే ఉంది అని మీనాక్షి చెప్తుందండి. దురదృష్టమా? ఆమె ఆగి ఆలోచన పూర్వంగా చూస్తుందండి మీనాక్షి వంక చూసి, అవును శాపం అది నిజమే, కానీ నువ్వు దానికి లొంగిపోకూడదు కదా అని మీనాక్షితో మాట్లాడుతుందండి. మీనాక్షి వెంటనే మాత శాపమా అని ఒక సందిగ్ధానికి గురయ్యి ఆమె వైపు, సీతామాత వైపు ప్రశ్నార్థకంగా చూస్తుందండి. మరి మీనాక్షికి ఆ శాపం ఏమిటి, ఎవరి వల్ల వచ్చింది, శాప విమోచనం కలుగుతుందా లేదా అన్న విషయాలని రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.